దేవుడు వరమిచ్చినా పూజారి కనుకరించలేదు అన్న శాస్త్రానికి సరిగ్గా సరిపోతాడేమో అనిపిస్తుందో లాగా మెదకు జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్ పోస్ట్ మ్యాన్ సారు. పెద్ద మనుషులకి ఏమని సర్కారోళ్ళు పింఛను పంపించినా సారు మాత్రం కనుకరించి ఇత్తలేడట. మరి సారుకు వాళ్ళ మీద దయ కలుగుతలేదో ఏమో గాని ఇక చూడుని పింఛన్ల కోసం పోస్ట్ ఆఫీస్ చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో శాతగాని పెద్ద మనుషులంతా. లొట్టబెట్టే చెవులకు నక్క ఆశపడ్డట్టే ఉన్నది కదా మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్ల పింఛన్ తీసుకునే పెద్ద మనుషుల పరిస్థితి. 3 నెలల సంధి పింఛన్లు సక్కగిస్తలేరట. తిరిగి తిరిగి నెరిపడుతున్నారు ఈ పెద్ద మనుషులు. అవు పెద్దమ్మా, ఎన్నెళ్ళ పెన్షన్ రావాలా నీకు?
3 నెలలు నాకు కూడా కావాలి. నాకు నడవ చేత కాదు. నేను వచ్చినప్పుడేమో సార్ రాడు, ఇబ్బంది. ఇక పొద్దున్న నుంచి కూర్చున్నాం 18 గంటల నుంచి.
ఇగో ఈ పెద్ద మనిషికి కూడా పెన్షన్ రాలేదట. పాపం స్టాండ్ పట్టుకొని శాత కాకుండా వచ్చి పోస్ట్ ఆఫీస్ ముంగట పడిగాపులు పెడుతుంది.
పింఛన్ రాకపాయే.
ఇగ ఈమెకు 2 నెలల సంధి పింఛన్ రాలేదట. ఏమైంది సారు అని అడిగితే కరెంట్ లేదని, సిగ్నల్ చక్కగా వస్తలేదని చెప్తుండట. ఇక అన్ని చక్కగున్నప్పుడు సారు అందుబాటులో ఉంటలేడట. ఇక పక్కూర్లు ఎన్కూర్లు ముంగటూర్లల్లో వంచుడైనాక లాస్ట్కు పంచుతున్నాడట ఈ ఊర్లే. పింఛన్లు సల్లగుండా మందులకో సూదులకో కళ్ళు ఒట్టుకో కూర ముక్కకో అన్నట్టు ఉడుకు నీళ్లకు సన్నీళ్లు తోడైనట్టు మంచిగా ఆసరై అలవాటాయే. ఇక ఇప్పుడు యాళ్ళకు అందకుంటే ఎంత కష్టం ఉంటది. కొందరైతే ఆ పింఛన్ల మీదనే బతికేటోళ్ళు ఉన్నారు. అసొంటోళ్లకు బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లెక్క చిక్కడు దొరకడు అన్నట్టు చేస్తే ఎట్లా చంద్రశేఖర్ అన్న? ఇట్లయితే ఈయనను తీసేసి వేరేటాయన పెట్టమని డిమాండ్లు ఎక్కువైతే మరి. ఆల్రెడీ కొంతమంది గరమైతున్నారు కూడా. ఊరి సెక్రటరీ మేడం చెప్పినా ఇస్తలేడు, ఉల్టా మర్రవాడి తిడుతున్నాడు అని కూడా అనుకుంటున్నారు. మరి వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేటందుకు నీకెందుకు అంత కష్టమైతుంది చంద్రశేఖర్ అన్న? పుసుక్కున ఆ పైసలు నీ ఇంట్లకేలో జోబులకేలో జీతంలకేలో ఫ్రీగా దాన ధర్మం ఇస్తున్నా అని భ్రమలగినున్నవా ఎట్టా? ఉంటగిన కొలువుకు ఎసరచ్చే లోపట బయట పడితే మంచిది అని అనుకుంటున్నారట ఈ పింఛన్ సంగతి ఎరకైన ఊరోళ్ళంతా.